కొన్ని వందల చిత్రాల్లో ఎన్నో విలక్షణ పాత్రలు పోషించి తెలుగు ప్రేక్షకుల మనసులో సుస్థిర స్థానం సంపాదించుకున్న కోట శ్రీనివాసరావు ఆదివారం కన్నుమూసిన సంగతి తెలిసిందే. ఈ వార్తతో దిగ్భ్రాంతి చెందిన సినీ ప్రముఖులు ఆయనకు ఘన నివాళులు అర్పించారు. కోట మరణించి 24 గంటలు గడవక ముందే తెలుగు సినీ పరిశ్రమలో మరో విషాదం నెలకొంది. ప్రముఖ సీనియర్ నటి సరోజినీదేవి 87 ఏళ్ల వయసులో కన్నుమూశారు. ఆమె గత కొంతకాలంగా వృద్ధాప్య సంబంధిత ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. బెంగళూరులోని యశ్వంత్పూర్లో మణిపాల్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. సోమవారం ఉదయం బెంగళూరులోని నివాసంలో తుదిశ్వాస విడిచారు. సరోజినీదేవి తెలుగు, తమిళ్, కన్నడ ఇంకా హిందీ భాషల్లో కలిపి 200కి పైగా సినిమాల్లో నటించారు. 1938 జనవరి 7న బెంగళూరులో జన్మించారు. ఆమె తొలి చిత్రం కన్నడ భాషలో 1995లో రిలీజ్ అయిన మహాకవి కాళిదాస్లో నటించారు. ఈ చిత్రానికి జాతీయ అవార్డు వచ్చింది. ఈ సినిమాలో ఆమె సహాయ పాత్రలో నటించారు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ ఇంకా ఎంజీఆర్ లాంటి దిగ్గజ నటులతో కలిసి ఆవిడ సినిమాలు చేశారు. తెలుగులో ఇంటికి దీపం ఇల్లాలే, మంచి చెడు, దాగుడు మూతలు, పండంటి కాపురం, దానవీర శూరకర్ణ, అల్లుడు దిద్దిన కాపురం తదితర చిత్రాల్లో నటించారు. ఎన్టీఆర్తో కలిసి పాండురంగ మహత్యం సినిమాతో ఆమె తొలి తెలుగు చిత్రంలో నటించారు. ఈ చిత్రంలో కృష్ణకుమారి ఆవిడ పాత్రకు డబ్బింగ్ చెప్పారు. ఆ తర్వాత ఆమె స్వయంగా డబ్బింగ్ చెప్పిన సీతారామ కళ్యాణం, ఆత్మబలం, పెళ్లి కానుక ఇటువంటి విజయవంతమైన చిత్రాల్లో నటించారు. కాళమ్మ తల్లికి ఆమె చేసిన సేవలకు గాను కేంద్ర ప్రభుత్వం 1969లో పద్మశ్రీ, 1992లో పద్మభూషణ్ అవార్డులతో సత్కరించింది. అలాగే తమిళనాడు ప్రభుత్వం కలైమాని అనే అవార్డు ఇచ్చింది. 2009లో ఎన్టీఆర్ నేషనల్ అవార్డు, నాట్య కళాధార అవార్డులు అందుకున్నారు. 2007లో Rotary Shivaji Filmfare life time achievement award అందుకున్నారు. ఆమె 1998 నుంచి 2005లో 45 ఇంకా 53వ జాతీయ చలనచిత్ర అవార్డుల జ్యూరీ అధ్యక్షురాలుగా వ్యవహరించారు. 2010లో భారత జాతీయ విద్యాభవన్ పద్మభూషణ్ బి సర్జరీ నేషనల్ అవార్డుని ప్రవేశపెట్టింది. ఇది ప్రదర్శన కళలో కళాకారులను గౌరవించే జీవన సాఫల్యం అవార్డుగా నిలిచింది. అభినయ సరస్వతిగా ఇండస్ట్రీలో గుర్తింపు తెచ్చుకున్న సరోజినీదేవి 6 దశాబ్దాలుగా తెలుగుతో సహా వివిధ భాషల్లో నటించారు.